హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా వంకాయ టమాటా చారు తయారు చేసుకుందాము. ఈ వంకాయ టమాటా చారు మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టమాటా వంకాయ చారు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ టమాటా వంకాయ చారు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక మూడు టమాటాలు, రెండు వంకాయలను శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఇక ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్నట్లు నాలుగు ముక్కలు కట్ చేసుకుంటున్నా. ఇక వంకాయ టమాటాలను కట్ చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో ఇవి మునిగేటట్టు శుభ్రమైన నీటిని పోసుకోవాలి. ఎందుకంటే మనం ఈ నీళ్ళతోటే టమాటా చారు చేస్తాం కదా, అందుకని నీళ్ళు శుభ్రంగా ఉండాలి. ఇక ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టి ఈ టమాటాలు వంకాయలను మంచిగా ఉడకనియ్యాలి. ఇక టమాటా వంకాయలు ఉడికినాయి కదా. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఈ గిన్నెను తీసి పక్కకు పెట్టుకొని కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక టమాటాలు చల్లారేంత వరకు మనము స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపప్పు వేసుకొని మామూలు మంట మీద దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక చెంచాడు మిరియాలు, పావు చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ధనియాలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, పావు చెంచాడు మెంతులు వేసుకొని మామూలు మంట మీదనే దూరగా వేంపుకోవాలి. ఇవి దూరగా వేగినాక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా దూరగా వేంపుకోవాలి. ఇక అన్ని దూరగా వేగినాక వీటిని తీసి ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తని పౌడర్లాగా గ్రైండ్ పట్టుకోవాలి. మనకు నిజానికి ఇంత మసాలా అవసరం ఉండదు, ఒక చెంచాడు అవసరం ఉంటుంది. కానీ చెంచాడును గ్రైండ్ పట్టుకోలేం కదా, అందుకని చెప్పి నేను ఎన్ని గణం తీసుకొని గ్రైండ్ పట్టుకుంటున్నా. ఇక మిగిలిన మసాలాను మనం మళ్ళీ ఎప్పుడైనా చారు కానీ రసం కానీ సాంబార్ కానీ చేసుకుంటే అలా వాడుకోవచ్చు. ఈ మసాలా మస్తు మంచిగా ఉంటాయి. ఇక ఇప్పుడు ఒక రోట్లే మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ఐదారు వెల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం ఉడికించుకున్న టమాటా వంకాయలు చల్లబడ్డాయి కదా. ఇక ఇప్పుడు వీటిని గట్టిగా పిండుకుంటా టమాటాల తొక్క ఉంటుంది కదా, ఆ తొక్కలన్నిటిని తీసుకొని పక్కకు వేసుకోవాలి. అట్లనే వంకాయలను కూడా గట్టిగా పిసుక్కోవాలి. చూస్తురా వీడియోలో వాటిలో గట్టిగా పిండుకుంటా దానిలో తొక్కలు గిట్ల ఉంటే వాటన్నిటిని బయట వేసుకోవాలి.
ఇక తొక్కలు మొత్తం బయట పారేసుకున్నాక దానిలో కొంచెం పిప్పిలాగా ఉంటుంది కదా, ఆ పిప్పిని అయితే అలానే ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. అట్లనే మనం దంచుకున్నటువంటి పచ్చిమిరపకాయ అల్లం పేస్టు, మనం గ్రైండ్ పట్టుకున్న మసాలా పొడి, పావు చెంచాడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అట్లనే సన్నగా తరిగిన కొత్తిమీర, సగం చెంచాడు కారము, చిన్న బెల్లం ముక్క వేసుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా పొంగచ్చేదాకా ఎక్కువ మంట మీద మరగనీయాలి. ఇక రెండు మూడు సార్లు పొంగచ్చింది కదా, పొంగచ్చినాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ అంటే తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీదనే చిన్నగా మరగనిద్దాము. మనకి ఇప్పుడు ఇళ్ళకు పోపు కావాలి. ఈ తక్కువ మంట పెట్టుకొని మనం పక్కకు పోపు తయారు చేసుకుందాము. ఇక పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో పావే నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక సగం చెంచాడు శనగపప్పు, సగం చెంచాడు మినపప్పు, పావు చెంచాడు జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు వేసుకొని సన్న మంట మీద దూరగా వేగనీయాలి. ఇవి దూరగా వేగినాక ఒక మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పావు చెంచాడు ఇంగువ వేసుకొని మాడిపోకుండా నూనెలో మంచిగా దూరగా వేగనీయాలి. ఇక మనకు పోపు తయారైనాక ఇక ఇప్పుడు ఈ పోపుని తీసుకుపోయి మన టమాటా చారులో వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. చూసిర్రు కదా మనకు టమాటా వంకాయ చారు ఎంత మంచి తయారైందో. దీనిలో పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మనకు మంచి రుచికరమైన టమాటా వంకాయ చారు తయారైపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టమాటా వంకాయ చారు తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.